తృణీకరింపబడడం అంటే ఎలాంటి విషయాల్లో మనుషులు మనం తృణీకరిస్తారు, ఎలాంటి విషయాల్లో మనుషులు మనల్ని విసర్జిస్తూ ఉంటారు, ఎలాంటి విషయాల్లో మనల్ని అవమానపరుస్తూ ఉంటారు, కింద విషయాల్లో మనకు తెలియజేస్తుంది. మన హృదయాన్ని ఎవరు చూడరు మనుషులు, దేవునికి మాత్రమే మన హృదయం బాగా క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది. కానీ నీ హృదయం ఎలాంటిది అని మనుషులు గుర్తిస్తారంటే నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ భక్తి జీవితము ద్వారా. వీటన్నిటిని బట్టి ఇతరులు నిన్ను మంచివాడు అని, లేకుంటే చెడ్డదానివని, చెడ్డవాడు అని మనకి సర్టిఫై చేస్తూ ఉంటారు. అందుకని అపోస్తలుడైన పౌలు తిమోతితో చెప్తున్నాడు, నీవు ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనుషుల చేత నువ్వు తృణీకరింపబడవు. మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. అప్పుడులా కాదు, ఇప్పుడు మాటల్లో జాగ్రత్త ఉండాలి. పెద్దల్ని గౌరవించడం, తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించడం, దేవుని యందు విశ్వాసముతోను నమ్మకముతోను భక్తితోను జీవించే జీవితము కలిగి ఉండాలి.